హలో ఫ్రెండ్స్, ఇది స్వయంచోదిత స్వయంచోదిత నాడీ వ్యవస్థ. స్వయంచోదిత నాడీ వ్యవస్థ మన ఆధీనంలో ఉండదు. దీనిలోని రెండు రకాలు ఉన్నాయి. అది ఫస్ట్ వన్ సహానుభూత నాడీ వ్యవస్థ, రెండోది పరసహానుభూత నాడీ వ్యవస్థ. సహానుభూత నాడీ వ్యవస్థలోని అడ్రినలిన్ అనే ఎంజైమ్ రిలీజ్ అవుతుంది. సహానుభూత పరనాడీ వ్యవస్థలో ఇది నాన్ అడ్రినలిన్ అనే ఎంజైమ్ అనేది ఉపయోగపడుతుంది. ఒక్కసారి చాలా జాగ్రత్తగా మీరు గమనించినట్టయితే చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కసారి కేర్ఫుల్గా వినండి. ఫస్ట్ సహానుభూత నాడీ వ్యవస్థ ఎలా ఏర్పడుతుందంటే, వెన్నుపాముకు ఇరువైపులా ఉన్నటువంటి ఈ నాడులన్నీ కలవటం వల్ల మనకి ఈ సహానుభూత నాడీ వ్యవస్థ అనేది ఉంటుంది. సహానుభూత నాడీ వ్యవస్థ అనేది అడ్రినలిన్ అనే హార్మోన్ చే వర్క్ చేయబడుతుంది. నెక్స్ట్ పరసహానుభూత నాడీ వ్యవస్థ. పరసహానుభూత నాడి ఒకసారి చూస్తే మెదడు నుండి వచ్చేటువంటి నెర్వ్స్, అదేవిధంగా ఎన్నుపాము యొక్క పరభాగం నుంచి ఏర్పడినటువంటి నెర్వ్స్ నుంచి ఏర్పడేటువంటి నాడీ వ్యవస్థ పరసహానుభూత నాడీ వ్యవస్థ. ఇది నాన్ అడ్రినలిన్ అనే హార్మోన్ కింద వర్క్ చేస్తుంది. ఇవి ఎడ్రినలిన్, నాన్ ఎడ్రినలిన్ ఎక్కడి నుంచి రిలీజ్ అవుతాయి అంటే ఎడ్రినల్ అనే గ్లాండ్ నుంచి రిలీజ్ అవుతాయి. చూడండి, ఇప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఎడ్రినలిన్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే మనకి కోపం వచ్చినప్పుడు రిలీజ్ అవుతుంది. అంటే సహానుభూత నాడీ వ్యవస్థని కంట్రోల్ చేసేది ఎడ్రినలిన్. ఎప్పుడైతే మనకి కోపం వస్తుందో అప్పుడు అడ్రినలిన్ అనేది రిలీజ్ అవుతుంది. అడ్రినలిన్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో ఫస్ట్ ఏమవుతుందంటే మనకి కోపం వస్తుంది. అంటే హృదయం యొక్క వేగాన్ని పెంచుతుంది. ఫస్ట్ పాయింట్, ఎడ్రినలిన్ హృదయం యొక్క వేగాన్ని పెంచుతుంది. ఎప్పుడైతే వేగాన్ని పెంచుతుందో దాంట్లో ఏమవుతుంది, రక్తపీడనం పెరుగుతుంది. రక్తపీడనం పెరుగుతుంది అంటే బీపీ పెరుగుతుంది. బీపీ పెరిగినప్పుడు ఏమవుతుంది, మనకు కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు ఏమవుతుంది, గుడ్లు పెద్దగా అవుతాయి. ఇట్లా మనకి రక్తపీడనం వల్ల కోపం వస్తున్నప్పుడు మనం బ్రీతింగ్ ఎక్కువగా తీసుకుంటాం. బ్రీతింగ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏమవుతుంది, శ్వాసనాళం కూడా పెద్దదవుతుంది. శ్వాసనాళం పెద్దదవుతుంది. చూడండి, ఇక్కడ అన్నిటికీ ఒకదానికొకటి లింక్ ఉంది. ఈ ఐదు ఇక్కడ ఈ ఐదారు పాయింట్లు గుర్తుపెట్టుకుంటే ఇది మొత్తం మీకు ఈజీ అవుతుంది. ఫస్ట్ హృదయ వేగం పెరుగుతుంది, అప్పుడు రక్తపీడనం పెరుగుతుంది, రక్తపీడనం బీపీ పెరిగినప్పుడు కను కనుగుడ్లు పెద్దవి అవుతాయి. అప్పుడు శ్వాసనాళం కూడా పెద్దదవుతుంది, ఎక్కువ ఆక్సిజన్ తీసుకోవాలి కాబట్టి. ఎప్పుడైతే రక్తం వేగంగా ప్రయాణిస్తుందో అప్పుడు మూత్రాశయంలోకి రక్తం కూడా ఎక్కువగా చేరుతుంది. అప్పుడు మూత్రాశయము సడలటం, సడలటం అంటే సంకోచించిన తర్వాత వ్యాకోచించడాన్ని మనం ఇక్కడ సడలటం అంటాం. ఇవి ఐదు ఏవైతే ఉన్నాయో ఇవి పెరుగుతాయి, ఇవి ఐదు పెరుగుతాయి. ఇది చూడండి, ఫస్ట్ది హృదయ వేగం పెరిగింది, దానివల్ల రక్త పీడనం పెరిగింది. నెక్స్ట్ కనుగుడ్లు పెరిగినాయి, తర్వాత శ్వాసనాళం పెద్దదయింది, దానివల్ల ఏమవుతుంది ఇక్కడ మూత్రాశయము సడలటం అనేది జరుగుతుంది. ఈ ఐదు గుర్తుంచుకుంటే మీరు ఎటువైపు ఉన్నవి సహానుభూత నాడీ వ్యవస్థలో ఉన్నవి ఈ ఫైవ్ గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి ఐదు అయిపోయిన తర్వాత మిగిలిన ఏంటి, లాలాజలం స్రవించడం ఆపటం జరుగుతుంది, అంటే లాలాజలం అనేది స్రవించబడదు. నెక్స్ట్ ఏముంది మనకి, క్లోమ గ్రంథి క్రియావేగం కూడా తగ్గుతుంది, లాలాజలం తగ్గుతుంది, గ్రంథులకు సంబంధించింది తగ్గుతుంది. లాలాజల గ్రంథి ఇది అది తగ్గింది, క్లోమ గ్రంథిగా ఇది తగ్గింది, జీర్ణగ్రంథి స్రావాలు ఇది ఏమైంది తగ్గుతుంది. ఈ గ్రంథులు అనేవి తగ్గుతున్నాయి, గ్రంథులు అనేవి తగ్గుతున్నాయి. లైంగిక అవయవాల్ని ఉత్తేజాన్ని తగ్గిస్తుంది. ఇది లైంగిక ఉన్నటువంటి ఇవి గ్రంథులు అనుకుంటే ఇవి గ్రంథులు అనేవి మొత్తము తగ్గుతున్నాయి. ఎక్కడ సహానుభూత నాడీ వ్యవస్థలో ఇవి నాలుగు తగ్గుతున్నాయి, మిగతావి పెరుగుతున్నాయి. పెరిగేది ఏంటిది, హృదయ స్పందన వేగము, అదేవిధంగా బీపీ, తర్వాత కనుగుడ్లు, తర్వాత శ్వాసనాళం పెద్దది కావటం, తర్వాత మూత్రాశయం సడలటం. ఇవి ఐదు గుర్తుపెట్టుకోండి. మరి తగ్గే ఇక్కడ గ్రంథులు, గ్రంథులు ఏం చేసు, లాలాజల గ్రంథి, తర్వాత ఉన్న క్లోమ గ్రంథి, నెక్స్ట్ ఉన్నటువంటి జీర్ణ గ్రంథి, అదేవిధంగా ప్రత్యుత్పత్తి గ్రంథి, ఈ నాలుగు తగ్గుతున్నాయి. సో ఈ ఇటు సైడ్ ఉన్న మీరు కంప్లీట్గా గుర్తుపెట్టుకుంటే వాటికి ఆపోజిట్గా ఉన్నవి ఆపోజిట్ ఫంక్షన్. ఇక్కడ ఎక్కడ కనుగుడ్డు పెద్దదవుతుందో ఇది యథాస్థానానికి వస్తుంది. లాలాజలం అక్కడ స్రవించడం ఆపుతుంది, ఇక్కడ ఉత్తేజం చెందుతుంది. ఇక్కడ శ్వాసనాళం పెద్దదవుతుంది, ఇక్కడ యథాస్థానానికి వస్తుంది. ఇక్కడ హృదయ వేగం పెంచబడుతుంది, ఇది తగ్గించబడుతుంది. రక్తపీడనం ఏమైంది, ఇక్కడ పెంచబడింది, ఇక్కడ తగ్గించబడింది. ఇక్కడ క్లోమ గ్రంథి గ్రంథి అనేది ఇక్కడ ఏమో తగ్గుతుంది, అంటే ఇక్కడ ఏమవుతుంది, పెరుగుతుంది. అక్కడ ఏమైంది, జీర్ణ గ్రంథులు అక్కడ తగ్గించబడింది, ఇక్కడ పెంచబడింది. ఇక్కడ మూత్రాశయం సడలింది కాబట్టి ఇక్కడ ఏమైంది, సంకోచించబడింది. నెక్స్ట్ ఇక్కడ లైంగిక అవయవాల ఉత్తేజాన్ని తగ్గించింది, ఇక్కడ ఏమైంది, పెంచుతుంది. ఈ విధంగా మనం ఒక సైడ్ ఉన్ని పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకున్నట్టుగైతే రెండో సైడ్ చాలా ఈజీగా ఉంటే ఇది ఎగ్జామ్లో వస్తే మీరు ఎటువంటి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆన్సర్ పెట్టగలుగుతారు. ఇది మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ కొట్టండి. Thank you thank you.